Pushpa 2 shooting కేవలం 15 రోజులు మాత్రమే పెండింగ్. క్లైమాక్స్తో పాటు 3 నార్మల్ సీన్స్ తెరకెక్కించాలి. 30 రోజులు కష్టపడితే 15 రోజుల షూటింగ్ పూర్తవుతుంది. తర్వాత హ్యాపీగా సుకుమార్ ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో బిజీ అవ్వచ్చు. కానీ అదే జరిగేలా లేదు. బన్నీ కూడా చేతులెత్తేశాడు. చేసే వరకు చేశాడు, కానీ తన చేతుల్లో లేనిది ఏమీ చేయలేనన్నాడు. కారణం చుక్కలు చూపిస్తున్న విలన్ ఫాహద్ ఫాసిల్. ఈ విలన్ ఫోన్ ఎత్తట్లేదు, మెసేజ్కి రెస్పాన్స్ లేదు. అసలు pushpa 2 పెండింగ్ షూటింగ్ అంటేనే తను రియాక్ట్ కావట్లేదు. 2 నెలలుగా ఎన్ని కామెంట్లు వచ్చినా, ఇంకెన్ని గుసగుసలు వచ్చినా నో రెస్పాన్స్. అంత కఠినంగా ఫాహద్ ఫాజిల్ మారడానికి రీజన్ ఏంటి? ఈ సమస్యను సాల్వ్ చేసే బాధ్యత బన్నీ ఇప్పుడు సుకుమార్ మీదే పెట్టాడా? Take a look.
Pushpa 2 కథ కంచికి చేరేలా లేదు. కారణం ఒకే ఒకడు, అతనే మలయాళ నటుడు ఫహద్ ఫాజిల్. పుష్పలో బన్వర్ సింగ్ షెకావత్గా కాసేపే కనిపించి సిల్వర్ స్క్రీన్ షేక్ చేశాడు. కానీ ఇప్పుడు pushpa 2లో విలన్గా కంటిన్యూ కామంటే డేట్లు ఇవ్వకుండా సతాయిస్తున్నాడు. బన్నీ లాంటి పాన్ ఇండియా హీరో మాట లెక్క చేయకుండా మరో స్టార్ ఇలా చేస్తాడంటే అక్కడ ఫాహద్ ఫాజిల్ వైపు కూడా కొంతవరకు న్యాయం ఉంది. అదేంటంటే ఫిబ్రవరిలో pushpa 2 కోసం తను డేట్లు ఇచ్చాడు. వాటిని వాడుకోకుండా ఇష్టం వచ్చినట్టు షూటింగ్ షెడ్యూల్స్ని క్యాన్సిల్ చేయడం, పోస్ట్ పోన్ చేయడం లాంటివి చేశాడు సుకుమార్. దీంతో మళ్ళీ డేట్లు కావాలంటే ఫాహద్ ఫాజిల్ డేట్లు ఇవ్వకుండా సైలెంట్ అయ్యాడు. అప్పటి నుంచి కోల్డ్ వార్ నడుస్తోంది. ఫాహద్ ఫాజిల్ తప్పించడం కష్టం, ఎందుకంటే తన పాత్ర 90% షూటింగ్ పూర్తయింది. కేవలం క్లైమాక్స్తో పాటు 2-3 సీన్ల షూటింగ్ బ్యాలెన్స్ అని 15 నుంచి 20 రోజుల్లో పూర్తి చేయాల్సి ఉంది. అయితే ఫిబ్రవరి నుంచి జూన్ ఎండ్ వరకు ఫాహద్ లేని సీన్లు, పాటలు పూర్తి చేసి అలా ఆ సమయాన్ని సేవ్ చేసిన సుకుమార్ ఇక ఫాహద్ ఫాజిల్ ఉన్న సీన్లే తీయాల్సిన టైం వచ్చేసింది. బేసిక్గా 20 రోజులు షూటింగ్ అంటే 2-3 షెడ్యూల్స్ పరంగా గ్యాప్స్ ఇచ్చి తీస్తే 30 నుంచి 60 రోజుల పైనే పడుతుంది. సో ఫాహద్ ఫాజిల్ కరుణించాలని సుకుమార్ చేయని ప్రయత్నం లేదు. కానీ తను వేరే సినిమాలకు డేట్లు అడ్జస్ట్ చేయడం వల్ల మరోసారి కొత్త డేట్లు అడిగితే ఇచ్చే పరిస్థితే లేదు. దీన్ని సుకుమారే సాల్వ్ చేయాలని తేల్చేశాట బన్నీ. ఏదేమైనా నవంబర్లోగా షూటింగ్ పూర్తి చేస్తే అక్టోబర్ నుంచి కొత్త ప్రాజెక్ట్తో బిజీ అవ్వాలని చూస్తున్నట్ట బన్నీ.